బేతంచర్ల మండలంసిమెంట్ నగర్ లో బుర్రక మూడో తారీఖు బుర్రకథ చెప్పినాం. వారు సన్మానం చేసినారు మీ బుర్రకథల జమ్మయ్యకు.
ఎంత పౌరుషం వచ్చింది, రణస్థలం ఇది.
ఆహా.
కాబట్టి ఈ గొల్లపల్లె అంతా పాడుపడింది, మీ ఇళ్ళని పూరి గుడిచారు.
ఆ.
కాబట్టి ఈడ ఇక్కడ నేను వైతేనా కోట చాలా కడతానా,
తేనా బలి కట్టేనా ఇక్కడ నేను నాయనా కోట కట్టేనా.
ఈ ధనముతోటి మీకు చక్కని ఇల్లు కట్టిస్తా, ఒక కోట నిర్మిస్తా, ఒక రాజకచూరు కడతా.
అవును. ఆ. ఆ. అవును.
నేను ఇక్కడనే ఉంటా, మీరు ఇక్కడనే ఉంటారు, అందరూ కలిసి ఇక్కడనే ఉంటాం.
అవును. ఆ పరిపాలన చేద్దాం రాజు.
ఎన్నాడు సోమోజీ నాయుడు రాజు మాటకు ఏమంటే చంపుతారు, దెబ్బలు కుదరదు.
ఆహా. అవును. రాజు దెబ్బల కొరవా.
రాజు తెలుసుకుంటే దెబ్బలు కుదవలేదు.
ఆ. అవును.
కాబట్టి సరే రాజా నువ్వు చెప్తే అన్నారు ప్రజలు.
ఆహా. నీళ్ళు తేపనా?